ఉన్నారు. రొనాల్డ్ గారు కానీ, వారి యొక్క మా సోదరి కానీ, అలాగే కిషోర్ గారి యొక్క యజమానురాలు కానీ, వారు మంచి ఉద్యోగాలు చేస్తూ మరి ప్రొఫెసర్లు చేస్తూ మరి ఇంత సమయాన్ని వెచ్చించి దేవుని యొక్క నామములో ఈ యొక్క ప్రోత్సహిస్తున్నటువంటి వారికి నా శుభాలు తెలియజేస్తున్నాను. ఆ యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. అలాగే ఈ స్థలంలో దేవుడు ఆ యొక్క స్థలములో మరి దేవునికి ఉన్నటువంటి లక్షణాలన్నింటి ప్రభువైన యేసు క్రీస్తుకు ఉంది. ముఖ్యంగా దేవునికి కలిగే ఆ లక్షణం ఏంటంటే పాపము లేనివాడు, పాపం చేయించిన వాడు, పాపం కొరకు చనిపోయిన వాడు, పాపములో లాగిన వాడు. ఎన్ని లక్షణాలు ఉన్నాయండి దేవునికి? పాపము లేనివాడు, పాపం చేయనివాడు, పాపం చేయించిన వాడు, పాపం కొరకు చనిపోయిన వాడు. దేవుడు లక్షణాలు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ఇంకో మాట చెప్తున్నాను, దేవుడి యొక్క లక్షణాలు, గుణ లక్షణాలు కామ, క్రోధ, మద, మాత్సర్యాలు జయించిన వాడు దేవుడు. ప్రభువైన యేసు ఈ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన నాలో పాపం ఉందని మీరు నిరూపించమన్నాడు. ఆయన పాపము లేనివాడు. దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ యొక్క క్రిస్మస్, మరి క్రీస్తు మనలో ఎప్పుడైతే జన్మిస్తాడో అప్పుడే నిజమైన క్రిస్మస్. ఆయన ఉన్నవాడు అనేవాడు, ఆయనకి మితి ఎప్పుడో ఉన్నాడు. మన క్రిస్మస్ జరిపించుకున్నాం కానీ ఆయన మరి ఆది కాండం చూసుకుంటే ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. మరి ఈ విధంగా దేవుని యొక్క నామములో ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మరి క్రిస్మస్ మన జీవితాల్లో అద్భుతంగా దేవుని యొక్క సన్నిధానంలో ప్రతి జీవితాల్లో కూడా దేవుడు మనల్ని నడిపించి విడిపించి గొప్ప చేసి మనమంతా ఐక్యత చాటి రానున్న దినాల్లో ఇక టీసీవైని ఇంకా ముందుకు నడిపించి దేవుడి యొక్క మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి రాజకిషోర్కి నా శుభాలు తెలియజేస్తూ, అలాగే టౌన్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న వారికి మా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. ఆ ఈ దినాన్ని ప్రత్యేకించి ఎమ్మెల్యే గారికి కూడా మా thanks తెలియజేస్తూ ఉన్నాను. వారి శుభాలు తెలియజేయమని చెప్పారు. వారు చాలా వెంటనే ఫోన్ చేసి సీఏ గారికి మా శుభాలు, డిఎస్పీ గారికి కూడా మా శుభాలు తెలియజేస్తున్నాం.
ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి ఆనంద్ పాస్టర్ గారు కూడా వచ్చి one minute please, one minute మీరు గ్రీటింగ్స్ తెలియజేయాలి. అలాగే పంతగడ రవిప్రసాద్ గారు అడ్వకేట్ గారు కూడా ఉన్నారు, వారు కూడా ఈ సమయంలో గ్రీటింగ్స్ తెలియజేస్తారు. త్వర త్వరగా.
మంచిది. ఈ సమయంలో ఈ యొక్క స్టేజ్ని మరి అలంకరించినటువంటి దైవజనులైన ఒకరికి మా హృదయపూర్వక వందనాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియ మరి యొక్క చక్కని అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ప్రియులు అన్న కిషోర్ అన్న గారిని బట్టి ప్రత్యేక ఉన్నాం. ఈ యొక్క మరి కార్యక్రమం ఈ విధంగా జరగటం ఎంతో గొప్ప ఆనందదాయకం. మరి క్రిస్మస్ మరి క్రీస్తును కలిగి ఉండటం, క్రీస్తుని ఆరాధించడం, ఈ దినాన్ని ఈ విధంగా క్రీస్తుని ఆరాధించడానికి ఇచ్చినటువంటి ధన్యత. ఎందుకంటే మానవుడు ఈ లోకంలో చాలా చాలా సంపాదన కలిగి అనేకమైనవి సంపాదించుకుంటూ వెళ్తూ ఉంటున్నాడు. కానీ మానవుల్లో ఉన్నటువంటి పాపాన్ని మాత్రం తీసుకోలేకపోతున్నాడు. ఆ పాపాన్ని తీయాలి అని అంటే పాపం లేని వాడు కావాలి. ఆ పాపం లేని వాడే ప్రభు అయినటువంటి యేసు వారు. ఆయన మరి ఇక జగతికి రెండు వేల మరి ఆయన రావటం, మరి పాపుల కొరకు ఆయన ఉద్భవించడం, కన్య గర్భాన్ని రక్షకుడిగా వెలవడం, సర్వమానవాళి పాప పరిహారార్థ నిమిత్తం ఈ లోకంలో ఉద్భవించినటువంటి రక్షకుడే ఇప్పుడు మనం ఆరాధిస్తున్నటువంటి క్రీస్తు. ఆ క్రీస్తును ఆరాధించడానికి మనలో ఉన్నటువంటి సకల పాపమును పోగొట్టుకోవడానికి క్రీస్తు ఒక్కడే సరైనటువంటి.